హలో అండి, welcome to me favourite Priya channel. ఇవి వచ్చేసి బుడం దోసకాయలు. ఈరోజు మా రెసిపీ వచ్చేసి బుడం దోసకాయల పప్పు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీ కర్రీ చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. సేమ్ దోసకాయ లాగేనండి, చేదు చూసుకుంటూ అయితే కట్ చేసుకోవాలి. పొట్టు తీయాల్సిన అవసరం అయితే లేదు. పసుపు, మిర్చి, 3 విజిల్స్. పప్పు అయితే 4 విజిల్స్ అట్లా వచ్చేసాక స్టీమ్ అంతా పోయాక కుక్కర్ మూత తీసి కొంచెం సాల్ట్ వేసి పప్పును మెదుపుకోవాలి. తాలింపు ప్రాసెస్. ఈ మధ్య వంటల్లో కొబ్బరి నూనె వాడుతున్నాము. కొంచెం కొబ్బరి నూనె వేసాం. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మీకు ఎంత చిక్కదనం కావాలో అంతే చూసుకోవాలి. పోపు సామాగ్రి మొత్తం వేసుకున్నాము. ఇంగు అనేది ఆప్షనల్ అండి. అంతే, సింపుల్ బొడం దోసకాయ పప్పు అయితే రెడీ. దోసకాయ పప్పు కంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thank you for watching. Have a nice day.